Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నమస్తే, welcome to Suman TV. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు. ఉత్తరాదిన పెద్ద పండగగా సంక్రాంతిగా జరుపుకునే పండగకి ముందు రోజే భోగి. అయితే ఈ భోగి భోగభాగ్యాలతో ఉండాలని చాలా వరకు ప్రతి ఒక్కరు కూడా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే ప్రస్తుతం srikakulam జిల్లాలో ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, మనకి దాదాపు భోగి పండగ వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఇంట కూడా పండగ హడావిడి అయితే మొదలైపోయింది. అయితే మనం చూసుకోవచ్చు, పల్లెల్లో కానివ్వండి, సిటీస్లో కానీ చిన్న పెద్ద తేడా లేకుండా పొద్దున్నే 3 గంటలకు లేచి మరి ఈ భోగి మంటల దగ్గర వాళ్ళు చేస్తున్న హడావిడి చూస్తూ ఉంటే ఇది కదా సంక్రాంతి, ఇది కదా పండగ వాతావరణం అంటే అని మన అందరికీ అనిపించక మానదు. అయితే భోగికి ఒక ప్రత్యేకత ఉంది అని చెప్పుకోవచ్చు. భోగి అంటే భోగం, అనుభవించడం అని అర్థం. మరి ఈ రోజున మన యొక్క ఆనందాలని లేదా మనకి నచ్చిన విషయాన్ని అనుభవించాలని చెప్పి సంక్రాంతి ముందు రోజుని భోగిగా జరుపుకుంటారని చెప్తున్నారు. అయితే ఇంకెందుకు ఆలస్యం, మనతో పాటు ఈ భోగిని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరు, అదే srikakulam జిల్లా వాసులు ఉన్నారు. మరి వాళ్ళతో మాట్లాడేద్దాం. ఈ భోగిని వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, అసలు ఎంత స్పెషల్గా చేసుకుంటారు, చిన్నప్పటికీ ఇప్పటికీ వాళ్ళకి ఏమైనా తేడా కనిపించిందా, ఇవన్నీ అడుగుదాం. మ్యామ్ నమస్తే.
నమస్తే, నా పేరు రాధా బారాటం.
అమ్మాయి మీ పేరు? రాధా గారు, ముందుగా హ్యాపీ భోగి అండి.
Same to you.
Radha గారు, మీ చిన్నప్పుడు భోగిని ఎలా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు?
చాలా బాగా చేసుకునేవాళ్ళం. మధ్యలో ముసలోళ్ళం అయిపోయామని ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు మళ్ళా న్యూ కాలనీ పెద్దలందరూ కలిపి మాకు చిన్నపిల్లలుగా చేసి చాలా హ్యాపీగా ఉంటున్నాం.
ఓకే,
న్యూ కాలనీ అన్ని ప్రోగ్రామ్స్ బాగా అవుతున్నాయి,
సో ఎవ్రీ ఇయర్ భోగిని ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటారు?
చేసుకుంటున్నామండి. ఇంకా చేసుకుంటాం అక్కడ, ఇంకా బాగా చేసుకుంటాం.
ధనలక్ష్మి.
ధనలక్ష్మి గారు, మీరు భోగిని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
ఇప్పుడే చూస్తున్నారు కదా మీరు న్యూ కాలనీలో ఎంత హడావిడిగా ఉందో. చాలా అందరూ కలిపి ఒకే ఫ్యామిలీగా అందరూ కలిపి చేసుకుంటాం ఇక్కడ న్యూ కాలనీలో.
సో సాధారణంగా భోగి అంటే మనకు తెలుసు, చిన్నప్పటి నుంచి కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ ఈ మధ్య కాస్త తగ్గింది అని అనుకోవచ్చు అండి.
అంటే మాకైతే తగ్గలేదు, మా srikakulamలో మా న్యూ కాలనీలో అయితే తగ్గలేదు. మేము ఇంకా గ్రాండ్గానే చేసుకుంటున్నాము అందరూ కలిసి. అంటే ప్రతి సెలబ్రేషన్ కూడా, అది భోగి అనే కాదు, ఏ సెలబ్రేషన్ కూడా అందరూ కలిసి చక్కగా చేసుకుంటున్నాము, చాలా బాగా చేసుకుంటాము.
దయచేసి అందరూ కూడా సీట్లో కూర్చుంటే జస్ట్ భోగి సెలబ్రేషన్స్ అందరూ కూడా వన్ బై వన్ చేయడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు చూసారు కదా ఇక్కడ ఎంత కోలాహలంగా ఉందో.
జెంట్స్, లేడీస్ సెపరేట్ సెపరేట్గా ఈ కేటాయించిన సీట్లో కూర్చుంటే
మళ్ళీ పాత సాంప్రదాయాల్ని పాత పద్ధతుల్ని అనుసరించి ఎప్పుడు అందరం కూడా పాతవన్నీ మనము ఆ మంటలో వేసేయాలి, కొత్తవన్నీ వెలిగించుకోవాలి అనే ఉద్దేశంతో మేము ఈ భోగిని సెలబ్రేట్ చేసుకుంటాం.
అందరూ కూడా ఇండివిజువల్ గ్రూప్స్ కాకుండా అందరూ కూడా చైర్స్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు వనజ.
ప్లీజ్ అందరికీ ఫోటో సెషన్ ఉంది, గ్రూప్స్ లో పార్టిసిపేట్ చేస్తారు
హలో, ఫస్ట్ హ్యాపీ భోగి అందరికీ. ఇది ఫస్ట్ పండగ. రేపు సంక్రాంతి రెండో రోజు, ఎల్లుండి కనుమ, నెక్స్ట్ డే ముక్కనుమ. ఈ 4 రోజులు మనం పండగ సెలబ్రేట్ చేసుకుంటాము. భోగి అన్నది ఫస్ట్ ఎందుకనంటే మన ఇంట్లో ఉన్న పాత సామాన్లు అన్నీ వేసి మన ఉన్న అహంకారం కానీ, మనం ఆలోచన విధానం కానీ, చెడు ఆలోచనని కూడా ఈ భోగి మంటలో మనం వేసి మనం శుభ్రత పడాలి First day.
సార్. కుటుంబాలతో వచ్చిన అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. దయచేసి అందరూ కూడా చైర్స్లో కూర్చోండి.
దాని తర్వాత పెద్ద కర్మ, మనం పెద్ద పెద్ద సంక్రాంతి మనం చేసుకోవాలి.
Welcome to all.
యాక్చువల్గా అయితే ఈ పాత సామాన్లు అంటే మనం ఉన్న వాడినవన్నీ అన్ని ఇయర్ పొడుగునా మనం సమకూర్చి దాని తర్వాత ఈ bhogi మంటలు వేస్తాం.
సాధారణంగా bhogi రోజు ఎంత లేస్తారండి?
మేము అయితే అది బరంపూరు, ఒరిస్సాలో అయితే 2-3, ఇక్కడైతే 4కి లేసాం. 4కి లేసి ఇల్లు అంతా శుభ్రం చేసుకొని పూజ చేసుకొని ఫస్ట్ దీపం పెట్టేసి ఇక్కడికి వచ్చాము.
4కి లేచారు కదా.
ఇప్పుడు వెళ్ళిన తర్వాత పాలకాయలు, ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టేసి ఇవాళ ఉంటుంది, మొక్కు ఉంటుంది. అది అలా చేసిన తర్వాత పిండి వంటలు అవన్నీ చేస్తాము. రేపు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు, మన ఇంట్లో ఉంటారు కాబట్టి ఇంకా పిండి వంటలు అన్నీ అవుతాయి. రేపు కొన్ని ఐటమ్స్ ఉంటాయి, పులిహారి, పాయసం ఇవన్నీ.
సో ఉత్తరాదిన సంక్రాంతి అనేది చాలా పెద్ద పండుగ అని చెప్పుకోవచ్చు.
పెద్ద పండగ.
మరి ఈ పండుగని మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? అంటే పల్లెల్లో ఉండే వాతావరణం సిటీస్ లో ఉంటది అంటారా?
అది పల్లెల్లో ఉన్నది. ఇక్కడ srikakulamలో ఇంకా బెటరు. ఇంకా సిటీస్లో అయితే అసలు ఉండదు, అసలు ఉండదు, చాలా తక్కువ. మా న్యూ కాలనీలో ఏంటంటే ఇప్పుడు ఇంటింటికి మనం bhogi మంట వేసుకోవచ్చు, కానీ ఇది ఒక ఫ్యామిలీ లాగా మేము ఇదైపోయి కొన్ని ఇయర్స్ అయింది. ఇక్కడ ఒక ఫ్యామిలీ లాగా ఇక్కడ జరుపుకుంటున్నాం మేము అన్ని పండుగలు. ఇదే కాదు, అన్ని పండుగలు మేము ఇక్కడ జరుపుకుంటున్నాం ఒక ఫ్యామిలీ లాగా. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు, అందరూ ఈక్వల్గా చేసి మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. Thank you.
So చూసారు కదా, చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా భోగిని చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ప్రతి ఇంటికి bhogi మంట వేసుకోవచ్చు, కానీ అందరూ కలిపి చేసుకుంటే అందులో ఉండేటటువంటి కిక్కే వేరు అంటున్నారు. మరి ప్రస్తుతం srikakulam జిల్లా వాసులు అందరూ మనం చూడొచ్చు, ఎక్కడ చూసినా ఇదే హడావిడి దాదాపు మనకు కనబడుతుందని చెప్పుకోవచ్చు. ఇది ప్రస్తుతం మనతో పాటు కొంతమంది పెద్దలు, పిల్లలు అందరూ కలిపి ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడదాం. అసలు సార్, ఈ ఏజ్ లో కూడా ఇంత యంగ్ గా ఉన్నారు. సారీ, ఏజ్ అంటే మీరు చాలా చిన్న పిల్లలు, చాలా యంగ్ ఏజ్ అన్నమాట. సో
60లో 20 అందరూ ఉన్నాం. 60లో 20 అందరూ రీచ్ అవుతున్నారు అందరూ.
ఓకే, 60లో 20 ఉంటేనే మనం సంక్రాంతిని బాగా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఓకే, సో సంక్రాంతి మీ చిన్న రోజుల్లోకి ఇప్పటికి మీరు ఏమైనా తేడా చూసారా? భోగితో మనకి సంక్రాంతి స్టార్ట్ అవుతుంది. అసలు ఈ bhogi స్పెషాలిటీ ఏంటి?
bhogi అనేది రైతులకు ముఖ్యంగా పండగమ్మ. పాడి పంటలతో శుభ్రంగా అందరూ ఆనందంగా గడుపుకునే రోజులు ఇవి. సంక్రాంతి కానీ, కనుమ కానీ, bhogi కానీ అందరికి కూడా పంటలన్నీ ఇంటికి తీసుకొచ్చేసి సుభిక్షంగా అందరూ ఉండాలి, ఉన్నారనే దానికి సాంకేతం. మా చిన్నప్పటికి ఇప్పటికంటే మధ్యలో గ్యాప్ వచ్చింది. ఆ చిన్నప్పుడు స్మృతులు తలుచుకుంటూ మళ్ళీ అదే విధంగా ఇప్పుడు ఆ పోకడలతో నడిపించాలనే ఉద్దేశంతో న్యూ కాలనీ అంతా ఏకత్రాటి మీదకి తీసుకొచ్చేసి గత 2 సంవత్సరాలు బట్టి కూడా జాగ్రత్తగా ఈ విధంగా ప్లాన్ చేసుకుంటూ అందరం ఒకే కుటుంబంగా, వసుదే కుటుంబంలాగా ఉండాలని, ఇక్కడ ఎవరికి ఎటువంటి తేడా లేకుండా ఏకీకృతంగా ఒకే మాట మీద నిలబడుతూ అన్ని కుటుంబాలు ఏకంగా ఒకే దగ్గర కూర్చొని ప్రతి సెలబ్రేషన్ కూడా చేసుకోవడానికి నిర్ణయిస్తూ ఈ colony association, new colony welfare association ఒకటి స్థాపించడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ అన్నీ జరుగుతున్నాయి. దానికి అందరూ కూడా సహకరిస్తూ అందరం కూడా ఐకమత్యంగా ఉన్నాం. పాత రోజులు మళ్ళీ గ్యాప్కు వచ్చేలాగా పిల్లలకు కూడా నెక్స్ట్ భావితరాలకి మనం ఈ పోకడలు అందించాలి, ఈ సంస్కృతిని ముందుకు కొనసాగించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం.
సార్, మీ పేరు?
సత్య.
సచిన కిల్లి సచిన.
సత్యనారాయణ గారు, అసలు bhogi అంటే సంక్రాంతి ముందు రోజు మనం భోగిగా చేసుకుంటాము. bhogi అంటే మన పెద్దలు ఒక రీజన్ చెప్తారు, ఆ కారణం ఏంటండి? ఈ తరానికి మీరు ఏం చెప్తారు?
పెద్దలు చెప్పింది ఎన్నో అవే పోతే కొంచెం డెవలప్మెంట్ చేసుకుంటాం కాబట్టి అన్నీ కూడా పూర్వం పద్ధతిలో పాటించాలి. పెద్దలు చెప్పినవి అన్నీ చేసుకుని వెళ్తున్నాం. పోతే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి కొన్ని మారుస్తున్నారు. ఎన్ని మారినా సరే మన సంస్కృతి మన సాంప్రదాయం మారదు. అది మనం గుర్తు తెచ్చుకోవాలి. మనం గుర్తు తెచ్చుకున్నప్పుడే మన పిల్లలకు కూడా మన ఇండికేషన్ ఇస్తాము. వాళ్ళకు కూడా రేపు ఎలా ఉండాలి, ఎలా పెరగాలి, ఎలా మనం డిసిప్లిన్ ఉండాలంటే మన పెద్దల దగ్గర బట్టే ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే ప్రతి పండుగను కూడా బాగా చేసుకుంటున్నాం. ఈవేళ మా న్యూ కాలనీలో కూడా మా వినయ్ భూషణ్ గారు, చక్రవర్తి గారు అందరూ కూడా మోటివేట్ చేసి చాలా యూనిటీగా ఒకటే కుటుంబంగా అందరం కూడా చేసుకుంటున్నాం. అందుకే ఇక్కడ చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఈ పండుగ చేసుకోవాలి. మా భావితరాలకి మా పిల్లలకి కూడా మేము ఇండికేషన్ ఇచ్చి సంకేతాలు ఇచ్చి బాగా చేసుకోండి, మమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని వాళ్ళు చెయ్యాలని, అందరం బాగా ఉండాలని, అలాగే మంచి ఆరోగ్యంగా ఐశ్వర్యత అందరూ ఉండాలి, బాగా జరుపుకోవాలి అని సో ఈ పండుగ చేసుకుంటున్నామండి. ఇదే మన స్టార్టింగ్ పండుగ. ఇక్కడి నుంచి పండుగ కంటిన్యూ అవుతుంది.
గొప్ప ఆనందాన్ని ఇచ్చే పండగ, భోగభాగ్యాలు ఇచ్చి మనకున్న దోషాలన్నీ పోగొట్టడానికే పూర్వం పండగ సంక్రాంతి ముందు రోజు ఈ bhogi మంట వేసేవాళ్ళం. మన పాతది ఉన్న కల్మషం ఇవన్నీ పోగొట్టి ఆనందాన్ని, భోగభాగ్యాల్ని, ఎంతో సుఖాలని గొప్పగా ఇచ్చే సంక్రాంతి ముందు వచ్చే పండుగ. ఇది తరతరాలుగా చేసుకుంటున్న పండుగ. ఈ పండుగ వస్తే ఎక్కడ లేని ఆనందం, అదొక రకమైన ఉత్తేజం వస్తుంది. చిన్నప్పటి నుంచి bhogi ఎప్పుడు వస్తుంది అన్నట్టే ఉంటుంది, ఇప్పటికీ అలాగే ఉంది. మా న్యూ కాలనీ వాళ్ళందరూ ఎక్కడ లేని విధంగా చాలా బాగా చేసుకుంటాం. srikakulam న్యూ కాలనీ అందులో శ్రీకాకుళంలోని ఎప్పుడు చాలా చక్కగా బాగా హ్యాపీగా చేసుకుంటున్నాం.
ఈరోజు న్యూ కాలనీ అంటే ఎలైట్ పీపుల్ ఉండే ఏరియా. సో ఈ సాంప్రదాయాలకి ఎవరి మటుకాలు చేసుకోకన్నా మా new colony residential welfare association అందరూ కూడా సామూహికంగా ఈ సాంప్రదాయాన్ని కొనసాగించడానికి ప్రతి సెలబ్రేషన్స్ చేస్తున్నాం. అందులో మొట్టమొదటిగా bhogi దీన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ పాత కొత్త, పాత సాంప్రదాయాలు కొత్త మేళవింపు అన్నీ కలిసి అందరికీ గ్రాండ్గా అరేంజ్మెంట్స్ చేస్తూ ఈవెంట్స్ చేస్తూ న్యూ కాలనీనే ఈ టౌన్లోకెల్లా ఒక ఆదర్శవంతమైన కాలనీగా మంచి సాంప్రదాయాన్ని కొనసాగించే విధంగా మా new colony residents welfare association కార్యక్రమాలు చేస్తుంది. దానికి మొట్టమొదటిగా bhogi కార్యక్రమం చేస్తున్నాం. సంక్రాంతి సెలబ్రేషన్స్ కూడా కంటిన్యూ చేస్తున్నాం. సాంప్రదాయాన్ని కొనసాగించడానికి మేము పూర్తిగా దీక్షాబద్ధులై ఉన్నాం. అందరూ కూడా ఈ వాతావరణం మీరు చూశారు. అందరికీ happy Bhogi, happy Bhogi to all. Thank you.
నా పేరు విశ్వ. హ్యాపీ నేను బీటెక్ చదువుతున్నాను, చెన్నైలో చదువుతున్నాను.
విశ్వకి ఏం చదువుతున్నావు?
చెన్నై నుంచి
సంక్రాంతి కోసం వచ్చావా?
సంక్రాంతి కోసమే చెన్నై నుంచి వచ్చాను. ఇక్కడ సెలబ్రేషన్స్ బాగుంటాయి, మేము అందరం కలిసి చేసుకుంటున్నాం.
మేమందరం 5 అపార్ట్మెంట్లు మొత్తం మేము ఈ న్యూ కాలనీలో 5 అపార్ట్మెంట్లు, మెయిన్ 5 అపార్ట్మెంట్లు కలిపి ఎప్పుడు ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాము. అలానే ఇప్పుడు కూడా సంక్రాంతి కూడా మళ్ళీ ప్రతి సంవత్సరం లాగే చేసుకుంటున్నాము. Happy Bhogi to all.
So సాధారణంగా ఈ జనరేషన్ కి భోగి లాంటివి తెలియదు అని చెప్పుకోవచ్చు, కానీ srikakulam జిల్లాలో చాలా బాగా గ్రాండ్ గా చేసుకుంటున్నారు కదా. సో చిన్నప్పటి నుంచి ఇలాగే చేసుకుంటున్నారా? భోగి కోసం మీకు మీ పేరెంట్స్ కానీ లేదా ఏం చెప్తారు?
మా పేరెంట్స్ అంటే అందరూ వాళ్ళే ఎంకరేజ్ చేస్తూ మాకు నేర్పిస్తూ వాళ్ళే చూపిస్తూ అన్ని మాకు వాళ్ళు ప్రతి సంవత్సరం మాకు ఎంకరేజ్ చేస్తారు, చేయండి బాగా చేయండి ఇంకా బాగా చేయండి. పండగ అంటే అందరూ కలిసిమెలిసి అందరూ కలిసి అందరితో హ్యాపీగా చేసుకుంటేనే పండగ.
నిలబడు నిలబడు, నిలబడు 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 నిలబడు.
అలాగే మేము ఆ పద్ధతి ఫాలో అవుతూ ఆ పద్ధతిలోనే అందరూ కలిసి అందరూ హ్యాపీగా ఏ లోటు లేకుండా నీట్గా బాధ్యతలతో అందరూ సుఖంగా నీట్గా బాగా చేస్తున్నాం.
Thank you and happy Bhogi and happy Sankranti. So చూసారు కదా, ఇక్కడ ఎక్కడ చూసినా సరే చిన్న పెద్ద
ఆ అబ్బాయి బాగా చెప్తాడు.
ఒకసారి నిలబడు నిలబడు నిలబడు.
తేడా లేకుండా చాలా హుషారుగా ఉన్నారు. సో చదువుకుంటున్న పిల్లలు కూడా, ఊరు ఎక్కడెక్కడ చదువుకుంటున్న వాళ్ళు కూడా ప్రస్తుతానికి సంక్రాంతికి ఇంటికి వచ్చి భోగి నుంచి వాళ్ళ పండగ హడావిడిని అయితే స్టార్ట్ చేసామని చెప్తున్నారు.
srikakulam భోగి పండక్కి ఫేమస్.
కొంతమంది యంగ్ పీపుల్ మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. హాయ్, నీ పేరు?
అందరికీ భోగి శుభాకాంక్షలు.
నీ పేరు?
నా పేరు సాయి ధనుష్.
సాయి ధనుష్. మీరు ఎక్కడ చదువుతున్నారు?
నేను వైజాగ్ గీతంలో చదువుతున్నాను.
సో భోగి కోసం ఇక్కడికి వచ్చారా?
హ్మ్.
అదే పండగ కోసం.
పండగ టైంకి ఎక్కడున్నా కాలేజ్ నుంచి మాత్రం ఇంటికి వచ్చేస్తాం. ఎందుకంటే భోగి అంటే మాకు మంచి సెలబ్రేషన్. అందరం మార్నింగ్ గ్యాదర్ అయ్యి ఎర్లీ మార్నింగ్ అలా బైక్ మీద తిరుగుతూ అందరు భోగి మంటలు విజిట్ చేస్తాం. అదొక మాకు సెలబ్రేషన్. ఇంకా మేము కూడా చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతాం చిన్నప్పటి నుంచి భోగి సెలబ్రేట్ చేసుకోవడానికి. అందరికీ హ్యాపీ భోగి.
సో చూసారు కదా, సాధారణంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా డాన్సులు చేస్తూ చిన్న పెద్ద తేడా లేకుండా, అదే విధంగా ఎవరైతే అబ్బాయిలు ఉన్నారో వాళ్ళు కూడా ఫ్యామిలీస్ తో పార్టిసిపేట్ చేస్తున్నారు. అసలు సాధారణంగానే ఉత్తరాంధ్రలో పండగ అంటే, సంక్రాంతి పండగ అంటే చాలా ప్రత్యేకత ఉంది. అయితే ఈ మధ్య కాలంలో ఈ సెలబ్రేషన్స్ కాస్త ఎక్కువ అవుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. సో చూడండి ఎంత ఆనందంగా వీళ్ళందరూ కూడా పండగని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో భోగి అంటే మళ్ళా ఉండేటటువంటి చెడుని పాలద్రోలి మంచిని మళ్ళీ మన సంవత్సరం అంతా కూడా నింపుకునే ఒక చిన్న ప్రయత్నం. సో ఈ భోగి రోజు వీళ్ళందరినీ చూస్తూ ఉంటే ఎలాంటి కల్మషం లేకుండా అందరూ కలిపి సామూహికంగా ఈ భోగి ఉత్సవాలను అయితే జరుపుకుంటున్నారు. మరి ఇది ప్రస్తుతం srikakulam జిల్లాకి సంబంధించినటువంటి పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా పండుగను సెలబ్రేట్ చేసుకుంటారని ఆశిస్తూ కెమెరా పర్సన్ నసింత సౌమ్య, srikakulam సుమంటి.